Hello friends, Gundeninda Gudigantalu serial February twenty fourth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మీనా చేత పూలకొట్టు పెట్టించడం వల్ల ప్రభావతి, శృతి మండిపడుతూ ఉంటారనమాట. ఈరోజు కూడా దాని కంటిన్యూషనే జరుగుతుంది. అలాగే మనోజ్ పార్క్లో ఉన్న సంగతి బాలుకి అయితే తెలిసిపోతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అప్పుడు శృతి అయితే శృతి అయితే చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతుంది అనమాట బాలు డబ్బులు ఇవ్వడంతో. రవి వచ్చి అడుగుతాడనమాట, ఎందుకు ఇలా వచ్చావు ఏంటి అంటే దానికి చెప్తుంది అనమాట, ఎన్ని రోజులు మీనా అతని కంట్రోల్లో ఉంది, ఇప్పుడు మీనాకు నేను సపోర్ట్గా ఉన్నాను డబ్బులు ఇస్తున్నాను, మీనా సొంతంగా ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది, ఇక బాలు ఆటలు సాగవనే భయం మొదలైందని శృతి అంటుందన్నమాట. అప్పుడు రవి అంటాడు, లాజిక్గా ఆలోచించు శృతి, అంత భయం ఉంటే వదినతో పూలకొట్టు ఎందుకు పెట్టిస్తాడు, మొన్న అమ్మ ఖాళీగా ఉంటుందని అంది కదా అందుకు పెట్టించాడని రవి అంటాడు. నువ్వు శత్రువులో కూడా మంచితనం గుర్తించే గుణం నీది, నీకు వీళ్ళల్లో వీళ్ళంత గొప్పవాళ్ళలాగే కనిపిస్తారు, కానీ వీళ్ళేంటో నాకు తెలుసు, ఆ కొట్టెందుకు పెట్టించాడో చెప్పనా, నేను మీనాకు డబ్బులు ఇస్తే ఎక్కడ తన తన మాట వినదేమోనని భయం, ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు కొట్టు పెట్టించాడన్న గౌరవంతో పాటు తను ఆడించినట్లు ఆడుతుందని శృతి అంటుందన్నమాట. చూస్తూ ఉంటూ మీనా ఇంకా ఇక నుంచి బాలుకు బానిస అవుతుంది, నిజాలు కాబట్టి మాట్లాడుతున్నాను, మీనా కొట్టుతో సంపాదించే డబ్బుతో ఇంకా ఎక్కువ తాగుతాడు, ఇంకా చెప్పాలంటే డ్రైవింగ్ మానేసి ఇంట్లోనే ఉండి మీనా తెచ్చి పెడుతుంటే తింటూ ఉంటాడు, పాపం మీనా కొట్టులో పనిచేసి ఇంట్లో పనిచేసి ఎంత నరకం అనిపిస్తుందో నాకే బాధగా ఉందని శృతి అంటుందన్నమాట. అప్పుడు రవి అంటాడు, ముందు నువ్వు ఆ సీరియల్స్లో డబ్బింగ్ చెప్పడం మానే అంటాడు అనమాట. ఎందుకు రవి అంటే అక్కడ డబ్బింగ్ చెప్పి చెప్పి ఇలాగే ఉంటు అలా అక్కడ అలాగే ఉంటుందని ఇక్కడ కూడా అలాగే ఉంటుందని ఆలోచిస్తున్నాను రవి చెప్తాడు. అన్నయ్య మంచి ఉద్దేశంతో కొట్టు పెట్టించాడు, నువ్వు డబ్బులు ఇవ్వడం నాకే నచ్చలేదు, ఇక ఒక భర్తగా కోపం రాకుండా ఉంటుందా, అందుకే షాప్ పెట్టించాడు, అలా చేస్తే షాప్ పెట్టించడానికి కారణం నువ్వేగా, ఏదైతేనే నీ వల్ల వదినకు మంచి జరిగింది, నిన్నే అవమానించలేదు, నువ్వే అవమానంగా ఫీల్ అవుతున్నావు అని రవి అంటాడు. అప్పుడే లోపలికి వచ్చి ప్రభావతి, ఏంట్రా కోడల మీద అంత గట్టిగా అరుస్తున్నావు అంటే ఎందుకు అంత అంత కోపంగా మాట్లాడుతున్నావు, ఏమైంది అని అడుగుతుంది అనమాట. అప్పుడు శృతి చెప్తుంది, బాలు కావాలనే చేశాడు, నన్ను అవమానించడానికే చేశాడని శృతి అంటుంది. వాడినేం పట్టించుకోకమ్మా, ఇలాంటి జరుగుతుందని నేను నిన్ను డబ్బులు ఇవ్వద్దన్నాను, పోనీలే నీ డబ్బులు నీకు వచ్చాయనుకో ప్రభావతి అంటుంది. అప్పుడు శృతి అంటుంది, ఇక్కడ డబ్బులు మ్యాటర్ కాదా ఆంటీ, అతను నన్ను ఇన్సల్ట్ చేశాడని శృతి అంటుంది. ఇప్పటికే ఆగట్లేదు, ఇంకా కొట్టు పెట్టించాడు, ఇంకా నా పరువు తీస్తున్నాడు అని ప్రభావతి అంటుంది అనమాట. అందులో పరువు పోయేది ఇందుకేముందమ్మా అని రవి అంటాడు. ఇంట్లో ఇంత గొప్పింటి అమ్మాయిలు ఉన్నప్పుడు మనం ఎంత హుందాగా ఉండాలి, కానీ ఆ మీనా ఏం చేసింది, పోయి పోయి కొట్టు పెట్టి ఇంటి పరువు ఇంటి ముందు కొట్టు పెట్టి పరువు తీసింది. రోహిణి వాళ్ళ నాన్నగారు కానీ శృతి వాళ్ళ అమ్మ నాన్నగారు కానీ వస్తే ఏమనుకుంటారు, మనం తిండికి గతిలేక పూలు అమ్ముకుంటున్నామని అనుకుంటారా, పిచ్చి పిచ్చి మొద్దు అని తిడుతుంది అనమాట. సరే దాని గురించి ఏదో ఒకటి చేద్దాం, కానీ నువ్వు మనసులో ఏం పెట్టుకోకమ్మా అని శృతికి చెప్పి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇంకోవైపు పూలకొట్టు చూసి మురిసిపోయిన మీనా నాకు మంచి రోజులు వచ్చాయనిపిస్తుంది అని చెప్తుంది అనమాట. ఏంటక్క అలా చూస్తున్నావు అంటే నాకు మంచి రోజులు వచ్చాయని చెప్తుంది అనమాట. నాకు నచ్చిన పని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది, నేను గర్వంగా నాకు ఇప్పుడు ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే నాకు పూల కొట్టుందని చెప్పుకోవచ్చు అని మీనా అంటుందన్నమాట.
అప్పుడు మీనా వాళ్ళ అమ్మగారు మాట్లాడతారు, అల్లుడు గారు అంతా చెప్పారు అని శృతి గురించి మాట్లాడతారు అనమాట. శృతి మంచి అమ్మాయి అనుకుంటే రాను రాను ఓవర్ చేస్తుంది, అలా డబ్బులు ఇవ్వడం నాకు నచ్చలేదాక శృతితో మాట్లాడినా అని మీనా చెల్లెలు అడుగుతుంది. తను మంచి అమ్మాయి, అచ్చ మీ బావలాగే మంచి ఉద్దేశంతో చెప్తుంది, తను లోపలేది అనిపిస్తే అదే మాట్లాడుతుందని మీనా అంటుందన్నమాట. అయితే రెండు కత్తులు ఒక వరలోన అయితే కష్టమే, ఈ రోజు బావకు ఆమెకి రోజు ఏదో గొడవ జరుగుతుండాలి అని చెల్లెలు అంటుందన్నమాట. అప్పుడు మీనా వాళ్ళ అమ్మగారు అల్లుడు గారు నీకోసం ఇవన్నీ చేస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని పార్వతి అంటుందన్నమాట. ఇంతలో బాలు వచ్చి టిఫిన్స్ తీసుకు అత్తయ్య గారు టిఫిన్స్ తీసుకొచ్చాను మీరంతా తినండి అని చెప్పి వాళ్ళకి ఒక కవర్ ఇస్తాడనమాట. ఇది నీకోసం స్పెషల్గా వేయించాను మసాలా పూరి, నీకోసం ఏది తేలేదని, నువ్వు ఎప్పుడూ నా కోసం చేసి పెడతావు కదా, నీకోసం ఏది తేలేదని చెప్పి నీకు ఇది ఇస్తున్నాను అని బాలు అంటాడనమాట. అప్పుడు ముందు బా ముందు దిష్టి తీ మీనా అంటే దేవరికి బండి పూలుగా అంటే లేదు బాలుకి తీ అంటుందన్నమాట. ఎంతమంది కళ్ళు పడ్డాయేమో నిన్ను కొట్టుకు ఓనర్ చేశాడు, ఆకలిగా ఉంటావని టిఫిన్ కూడా తెచ్చాడు అని పక్కింటి ఆంటీ అంటుందన్నమాట. అంటే ఓనర్ ఆ పూల కొట్టుకొచ్చిన ఆవిడ అంటుందన్నమాట. ఏదో హడావుడిగా చేశాను కానీ మీ అక్కని ఇలా చూస్తుంటే బాగుంది, ఇక నుంచి మీ అక్కను ఓనర్ గారు ఓనర్ గారు అంటుంటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నానని బాలు సుమతితో చెప్తాడనమాట. నిన్ను చూసి ఎలా మురిసిపోతున్నాడో, ఇలాంటి భర్త దొరకడం నీ అదృష్టం అని పక్కింటి ఆవిడ అంటుందన్నమాట. మీ నాన్న కూడా ఉండుంటే చాలా సంతోషించేవాడు అని ఇంకొకరు అంటారనమాట. నువ్వు కొట్టుతోనే కాకుండా పెద్ద పెద్ద షాపులకు ఓనర్ కావాలి, మీనా అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అనుకోవాలి అని పక్కింటి ఆంటీ అంటుందన్నమాట. ఇంకా తర్వాత సాయంత్రానికి డబ్బులు లెక్క పెడుతూ ఉంటుందన్నమాట మీనా. కొంచెం తగ్గాయి అని మీనా అంటే బాలు లెక్క పెట్టి కరెక్ట్గానే ఉన్నాయి అంటాడు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఇందులో నూట యాభై తగ్గాయని మీనా అంటుంది. తర్వాత ఈరోజు ఖర్చులన్నీ పోను ఆరు వందల లాభం అని బాలు అంటాడు అనమాట. అప్పుడే ప్రభావతి వస్తుంది. అది చూసి మనకు మొదటి రోజే లాభం వచ్చింది, ఒక్కరోజే ఆరు వందల లాభం వచ్చింది, మన దగ్గర డబ్బులు ఉంటే లాక్కుందామని కొన్ని గుంట నక్కలు ఎదురు చూస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ వ్యాపారం బాగుందని పోటీగా కూడా పెడతారు అని బాలు అంటాడనమాట. ఇంతలో వచ్చిన సత్యం గారు ఏంట్రా ఏం జరుగుతుందంటే మీనాకి ఇందులో బాగా అనుభవం ఉంది కదా, చూస్తూ ఉండు మీనా ఇలాంటి వంద షాపులకు ఓనర్ అవుతుందని అంటాడనమాట. నేను కూడా అదే అంటున్నాను నాన్న, చాలా బ్రాంచ్లు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను, ఆరు వందలు లాభం వచ్చింది నాన్న అని బాలు అంటాడు. అదేదో ఆరు వందల కోట్లు అయినట్టు చెప్తారేంటి అని ప్రభావతి అంటుందన్నమాట. కష్టపడి పనిచేసి సంపాదించి చూస్తే నీకు అర్థమవుతుంది మనం అని వాళ్ళ అమ్మని అంటాడు అనమాట. మళ్ళీ మీనాతో మనం మనుషులు పెట్టి పని చేద్దాం, అన్ని ఆర్డర్స్ తీసుకుందాం అని బాలు అంటాడు అనమాట. చూసారా ఆరు వందలు రాగానే కళ్ళు నెత్తికెక్కాయి, దేశంలో ఉన్న పూల వ్యాపారం అంతా వీళ్ళే చేస్తున్నట్లు ఎలా మాట్లాడుతున్నారో ప్రభావతి అంటుందన్నమాట. వాళ్ళు ఏదో భవిష్యత్తు గురించి ముచ్చట పడుతున్నారు, నీకేంటి బాధ అని సత్యం చెప్తాడు. ఆ తర్వాత పదండి ఉదయం మూడింటికి సంతకెళ్ళి పూలు తీసుకురావాలి, కొట్టు పెడితే సరిపోతుందా, పూలు మీరే కదా తీసుకురావాలని మీనా అంటుంది. మరీ అంత పొద్దున్నే ఏంటని బాలు అంటాడు. అయితే ఈ ఆరు వందలతో సరిపెట్టుకుందామా, వ్యాపారం చేయొద్దని మీనా అంటుంది. అంతే అంటావా, అయితే మీ అమ్మతో వెళ్ళడం లేట్ అవుతుంది కానీ నువ్వేరా నచ్చిన పూలు కొనుక్కుందా అని బాలు అంటాడు. తర్వాత లాభం గురించి మళ్ళీ గొప్పగా చెప్తూ ఉంటాడు అనమాట బాలు.
దాంతో ప్రభావతి నన్నే అంటున్నావని నాకు తెలుసులేరా అక్కు పక్షి అని తిడుతుందనమాట. పద వెళ్ళి పడుకుందాం, పూలు కొనాలి, అమ్మాలి, డబ్బులు సంపాదించాలి, నీకు నెలకు రెండు వేలు ఇచ్చారుగా, వాళ్ళకు రోజుకు రెండు వేలు ఇవ్వాలి, ఓకేనా, వినపడుతుంది కదా అని బాలు గట్టిగా అరుస్తాడనమాట. వినపడే వాళ్ళకి వినపడుతుంది కదా, నువ్వు వెళ్ళి పడుకోమని ప్రభావతి అంటుందనమాట. ఇంకా తర్వాత బాలు మీనా ఇద్దరు వెళ్ళిపోతారు. మీనా పూలకు ద పూలు గుచ్చుతూ ఉంటుందన్నమాట. ఏంటి మీనా పడుకోవచ్చు కదా, మళ్ళీ ఇదే చేస్తున్నావు అంటే రేపు పొద్దున్న ఇంట్లో ఫంక్షన్ ఉందండి అందుకే రెడీ చేస్తానని మీనా అంటుంది. అయితే నేను కూడా మాల కట్టినా అంటే ఎందుకంటే మీరు వద్దంటుందనమాట. ఇంకిద్దరు పూల కొట్టు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మంచి ప్లేస్లోనే పెట్టాం, తొందరలోనే పెద్ద ఓనర్ అయిపోతాను బాలు అంటే మీనా ప్రేమగా చూస్తుంది అనమాట. నేను ఇదే టైంకి ఇక్కడే కూర్చొని ఏంటి నా జీవితం ఎలా అయిపోయిందని బాధపడ్డాను, కానీ ఇరవై నాలుగు గంటల్లో మొత్తం మారిపోయిందని మీనా అంటుంది. నాలో కొత్త ఉత్సాహం వచ్చింది, నాలో ధైర్యం పెరిగింది, దీని అంతటికీ కారణం మీరేనండి అని కన్నీళ్లు పెట్టుకుంటుంది అనమాట మీనా. అయినా ఇప్పుడు ఏమైంది, మన పూల వ్యాపారం డెవలప్ చేయడానికి చాలా ప్లాన్స్ వేసుకున్నాను, చాలా ఏరియాలో షాపులు పెడుతున్నాం, ఆఫర్స్ కూడా ఇస్తున్నాం అని బాలు చెప్తాడనమాట. ప్రభావతి పూల కొట్టు పేరు మీద పాంప్లెట్ కూడా పంచుతున్నాను, గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టే పొజిషన్ కూడా వస్తావు మీనా, మన రెక్కలు అంటే అంత అంత ఇప్పుడే అంత ఆలోచనలు ఎందుకంటే అంటే మన రెక్కలు ఎంత శక్తి ఉంటే అంత ఎగరాలి, ముడుచుకొని కూర్చోవద్దని బాలు అంటాడనమాట. ఇద్దరు పనులను పెట్టుకొని వాళ్ళతో చేయించాను బాలు అంటే ఎప్పుడు పనుల మీద ఆధారపడకూడదండి, ఓనర్ కూడా వాళ్ళు వచ్చి పనిచేస్తే నా వ్యాపారం నిలకడగా ఉంటుంది, వృద్ధిలోకి వస్తుందని మీనా అంటుందన్నమాట. పర్లేదే వ్యాపారంలో బాగానే మెలకువలు నేర్చుకున్నావు అని బాలు అంటాడు. మా నాన్న అయితే పూలు కడుతూనే ఇంకోవైపు చెరుకు రసం కూడా అమ్మేవాడు, ఎంత కష్టపడితే అంత ఫలితం దక్కుతుందని ఆయన నమ్మకం, నేను కూడా అలాగే కష్టపడాలని అనుకుంటున్నానని మీనా అంటుందన్నమాట. నిన్ను ఇలాగే వదిలేస్తే ప్రపంచ దృష్టి నీ వైపే తిప్పుకునేలా ఉన్నావే, ఇక నీ స్పీడును ఎవరూ ఆపలేరని బాలు అంటాడు. మీరు నా పక్కనుంటే నేను ఏదైనా సాధించగలను అని నిరూపిస్తానండి, ఏదో పుణ్యం చేసుకున్నందుకే మీరు నాకు దొరికారని మీనా అంటుందన్నమాట. ఇంకా తర్వాత రాత్రి నాకు నిద్ర లేదు, ఇంటి ముందు పూలు కొట్టు పెట్టారు కదా అని ప్రభావతి అంటుంది. ఎక్కడా చోటు సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో ఎక్కడా చోటు లేనట్లు ఇంటి ముందే పెట్టాడని మనోజ్ అంటే ఇంకెక్కడ పెట్టాలరా, నీ తలకాయ మీద పెట్టాలని బాలు అంటాడు అనమాట. నేను పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాను, నా కోసం వచ్చిన వాళ్ళు ముష్టి పూల కొట్టు చూస్తే ఏమనుకుంటారని మనోజ్ అంటాడు. ఇంకా తర్వాత పార్క్లో పాంప్లెట్ పంచడానికి వెళ్ళిన బాలు అక్కడ మనోజ్ చూస్తాడు, బాలును బాలు మనోజ్ని చూస్తాడనమాట. ఇంకా అదంతా వీడియో తీస్తాడు, మనోజ్ ఏం చేస్తున్నాడు అక్కడ అని. ఇదంతా ఎన్నాళ్ళ నుంచి సాగుతుందని వాచ్మెన్ బాలు అడుగుతాడు. రెండు మూడు నెలల నుంచి అవుతుందండి అని చెప్పి వాచ్మెన్ అంటాడు. అప్పుడు బాలు ఇంకా మామూలుగా సంతోషంగా ఉండదు, నువ్వు ఇంటికి రారా నీకు సినిమా చూపిస్తా అని బాలు అంటాడు అనమాట. మరి చూద్దాం రేపు మనోజ్తో ఎలా ఆడుకుంటాడు ఏంటి అనేది. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.